పోలవరం ప్రాజెక్టు ద్రోహి చంద్రబాబు నాయుడు అని మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్ఘని భరత్ రామ్ అన్నారు మంగళవారం రాజమహేంద్రవరం మార్ఘని స్టేట్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు పోలవరం నేటి దుస్థితికి కారణం చంద్రబాబు నాయుడు అని అన్నారు పోలవరం ప్రాజెక్టు నిర్వీర్యం చేయడంతో తెలుగు ప్రజలకు ద్రోహం చేశారని తెలిపారు సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేర్కొన్నారు అవన్నీ కూడా సుప్రీంకోర్టు న్యాయవాదులు సుప్రీంకోర్టు జస్టిస్లు కూడా అవే అంశాల గురించి కూడా పేర్కొన్నారు ప్రధానంగా సెకండ్ ఒపీనియన్ అందరికీ తెలిసిందండి ఇది ఎవరైనా ఎవరు రాజకీయం చేస్తున్నారు ఎవరు వాస్తవాలు మాట్లాడుతున్నారు సో ఖచ్చితంగా అంతిమంగా సత్యమే గెలుస్తుంది సత్యమేవ జయతి ఖచ్చితంగా గెలుస్తుంది ఇది ఎలాగ మూడో తారీఖున సుప్రీంకోర్టుది ఇంకొక హీరింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు వచ్చిన తర్వాత మనం ఈ అంశాల గురించి పూర్తిగా మాట్లాడతాము రెండోది కాన్స్టిట్యూషనల్ పవర్స్లో ఉన్న వ్యక్తి ఇట్లా మాట్లాడితే ఏదైతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే మీరు వేశారో దానికి ప్రభావితం లోన్ అనేది కామన్ సో వన్స్ ఇంకా ప్రోప్ జరగకుండానే పూర్తి స్థాయిగా ఇలా బహిరంగంగా స్టేట్మెంట్స్ ఇవ్వడము మరి ఖచ్చితంగా దీని గురించి హిందూ లోకానికి ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు పేషరంట్గా క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా తెలుసు ఇంకా దీనికన్నా మనం మూడో తారీఖు తర్వాత ఖచ్చితంగా ఈ అన్ని అంశాల గురించి మాట్లాడదాం ఇప్పుడు ప్రధానమైన అంశము పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే కొత్తగా ఏర్పాటైన ఎక్స్పర్ట్స్ కమిటీ ఏదైతే ఎక్స్పర్ట్స్ ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే అపాయింట్ చేశారో అమెరికా నుంచి ఇద్దరిని కెనడా నుంచి ఇద్దరిని వీళ్ళందరినీ కూడా ఎక్స్పర్ట్స్ని అపాయింట్ చేసి వాళ్ళు గతంలో ఆగస్టులో ఒక ఒక నివేదిక ఇచ్చారు రీసెంట్గా కూడా సిడబ్ల్యూసీ కానీ పీపీఏ కానీ ఒక నివేదిక బహిర్గతంగా ఖచ్చితంగా వాళ్ళకి నివేదిక పూర్తి స్థాయిగా తెలియపరచడం జరిగింది ఇందులో ప్రధానమైన అంశాలు అసలు ఎందుకు ఈ ఎక్స్పర్ట్స్ కమిటీ వేసారు అంటే ఎక్స్పర్ట్స్ కమిటీ ఎందుకు అంటే డాయఫ్రమ్ బాల్ అయింది డైఫ్రం వాల్ నాకు తెలిసి సుమారుగా నాలుగు వందల వీళ్ళు ఇచ్చిన దీని ప్రకారం నాలుగు వందల ఎనభై ఐదు మీటర్లు డైఫ్రమ్ వాల్ బ్రీచ్ అవ్వడం జరిగింది అంటే మొక్కలు మొక్కల కింద విరిగిపోవడం జరిగింది ఈ డయాఫ్రం వాల్కి రిపేర్ చేస్తే సరిపోతుందా లేకపోతే కొత్త డైఫ్రం వాల్ కట్టాలా అనే అంశం ఒకటైతే రెండోది కాఫర్ డ్యామ్ దగ్గర ఏదైతే కాఫర్ డ్యామ్ నిర్మాణం చేశారో దాని కింద జెట్ గ్రౌటింగ్ వాల్ అని ఉంటుంది ఆ జెడ్ గ్రౌటింగ్ వాల్ కూడా బ్రీచ్ అయ్యి ఇప్పుడు కాఫర్ డ్యామ్ కంప్లీట్ అయినప్పటికీ కూడా సీపేజ్ అనేది ఆ కాఫర్ డ్యామ్ మీదుగా వస్తాం ఉంది ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ ఈ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి బహుశా ప్రారంభం కావచ్చు వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం అంటే మళ్ళీ ఓ మాన్సూన్ వచ్చేసరికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ లోకలో అది కంప్లీట్ కావాలి సో ఈ సీపేజ్ కూడా వాటర్ వచ్చేస్తాం ఒక పక్కనేమో ఈ వాటర్ని అంతా కూడా పంప్ అవుట్ చేయాలి ఇప్పుడు ఈ డయాఫ్రమ్ వాల్ పాత ప్లేస్లో ఉన్నదాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకుని వచ్చి కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టే కార్యక్రమం చేయాలి దానిపైన ఈసీఆర్ఎఫ్ డ్యామ్ రాక్ ఫీల్డ్ డ్యామ్ నిర్మాణం చేయాలి నేను ఒక్క అంశము వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం ఒకే ఒక అంశం చెప్తున్నానండి ప్రధానమైన అంశము ఇదిగోండి చంద్రబాబు నాయుడు గారి టైంలో ఈ డయాఫ్రమ్ బాల్ బ్రీచ్ అయిన ఫోటోగ్రాఫ్ డయాఫ్రమ్ బాల్ బ్రీచ్ అయిన ఫోటోగ్రాఫ్ ఇది డయాఫ్రం బాల్ ఏ రకంగా ముక్కలు ముక్కలు అయిన సందర్భం మనం కనబడుతుంది దీన్ని కొంత జూమ్ ఇన్ చేస్తే ఇది ఈ రకమైన పొజిషన్లో డైఫ్రా బాల్ ఇంత అనర్థాలకి కారణం ఎవరు అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు కాదా తెలుగుదేశం ప్రభుత్వం కాదా అని అడుగుతా ఒక అంశం అండి నేను చెప్పాలనుకున్నది ఈ ఎక్స్పర్ట్స్ కమిటీ వేశారు వాటర్ అనేది పోలవరం ప్రాజెక్ట్ తమ్ రూల్స్ చెప్తున్నాం అందరికీ తెలిసిందే మళ్ళీ ఒక్కసారి దాన్ని ఒకసారి మళ్ళీ ఇది విడమర్చి తెలియపరుస్తాను ఒకటి నదిని మనం డైవర్ట్ చేస్తున్నాం మనం నదిని డైవర్ట్ చేసేటప్పుడు ఏదైతే ఫస్ట్ వీళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే ఎప్రో ఛానల్ కట్టాలి ఎప్రో ఛానల్ తర్వాత స్పిల్ ఛానల్ స్పిల్ వే కట్టాలి స్పిల్ వే కట్టిన తర్వాత హైడ్రాలిక్ గేట్స్ అమర్చాలి దాని తర్వాత స్పిల్ ఛానల్ అంటే ఎప్రో ఛానల్ మీదుగా వాటర్ వచ్చి ఆ వాటర్ ఏమో స్పిల్ వే స్పిల్వే మీదుగా హైడ్రాలిక్ గేట్స్ లో వచ్చిన తర్వాత స్పిల్ ఛానల్ మీదుగా నీరు వెళ్ళాలి దాన్ని నదిని డైవర్ట్ చేయాలి అని అంటే కాఫర్ డ్యామ్ కట్టాలి ఇది అంశం ఫస్ట్ ఏదైతే ఈ స్పిల్వే స్పిల్ ఛానల్ హైడ్రాలిక్ గేట్స్ అమర్చిన తర్వాత అప్పుడు కాఫర్ డ్యామ్ను కట్టాలి కాఫర్ డ్యామ్ అప్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ దాని తర్వాత లో డౌన్ స్ట్రీమ్ కాఫర్ డ్యామ్ ఈ రెండు కంప్లీట్ అయిన తర్వాత స్పిల్వే కంప్లీట్ అయిన తర్వాత కాఫర్ డ్యాములు కంప్లీట్ అవ్వాలి ఆ కంప్లీట్ అయిన తర్వాత ఈ రెండు ఆటల మధ్యలోనే కట్టేదే ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ఆ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కింద ఉన్నదే ఫౌండేషన్ డాయప్రం బాల్ చంద్రబాబు నాయుడు గారు చేసిన అంశం ఏంటనేది ఒక్కసారి మీ అందరికీ తెలియపరుస్తా ఒక పక్కనేమో స్పిల్వే కడతా ఉన్నాడు ఇంకా హైడ్రాలిక్ గేట్స్ ఇవేమి అమర్చలా అది కంప్లీట్ కాల ఈయన రెండు వేల పదహారులో డైఫ్రమ్ వాల్ డిసెంబర్ టూ థౌజండ్ సిక్స్టీన్ ప్రారంభించాడు అంటే అప్పుడు డిసెంబర్ నుంచి జూలై దాకా కొంత భాగము డైఫ్రమ్ వాల్ కట్టాడు దాని తర్వాత మాన్సూన్ వచ్చేసింది ఫ్లడ్స్ వచ్చినాయి ఆ ఫ్లడ్స్కి డైరెక్ట్గా సేఫ్టీ ఏం లేదు ఈ డైఫ్రమ్ వాల్కి ఎందుకంటే అప్పుడు కాఫర్ డ్యామ్ నిర్మాణం జరగల ఆ కాఫర్ కింద కిందనున్న జెట్ గ్రౌటింగ్ వాల్ ఏదైతే ఉందో దాని మీదుగా వాటర్ రావడము డైఫ్రమ్ వాల్ని హిట్ అవడము లేచి అప్ స్ట్రీమ్ కాపర్ డ్యామ్ లేదు డౌన్ స్ట్రీమ్ కాపర్ డ్యాము లేదు డైరెక్ట్గా నది వచ్చి ఈ డైఫ్రమ్ వాల్ని హిట్ చేసింది రెండు వేల పదిహేడు ఫ్లడ్స్ కి సగం ముక్క కంప్లీట్ అయిన దానికి దానికి డైరెక్ట్గా తగిలింది రెండు వేల పద్దెనిమిది డైఫ్రమ్ వాల్ కంప్లీట్ అయిపోయింది దాని తర్వాత మాన్సూన్ వచ్చిన దానికి అప్పుడు వచ్చిన ఫ్లడ్స్కి డైరెక్ట్గా హిట్ అయిపోయింది ఇంతకన్నా దారుణం ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతున్నా అసలు పోలవరం ప్రాజెక్ట్ అంటే ఏంటండి మనకి అసలైంది కావాల్సిందే ఫౌండేషన్ ఆ ఫౌండేషన్ ప్రొటెక్షన్ లేదు అంటే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది ఫ్లడ్స్ కి ఏ రకమైన ప్రొటెక్షన్ ఈ డైఫ్రమ్ బాల్ కి లేదు దాని మీద అప్పుడు కవర్స్ కూడా పడినాయి ఏదైతే ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కాదండి ఒకవేళ ఇది పైకి కనిపించింది కాబట్టి వెల్ అండ్ గుడ్ ఒకవేళ ఈ డైఫ్రమ్ వాల్ కింద బ్రీచ్ అయిపోయి పై కనబడలేదు అనుకోండి యథావిధిగా ఈసీఆర్ఎఫ్ ఎఫ్ డ్యామ్ కనుక నిర్మాణం చేసాం అనుకోండి వాటర్ ఎంత వాటర్ ని మనం నిలబెడతాము సుమారుగా నూట తొంభై టిఎంసి వాటర్ దానిపైన నిలబెడితే రేపన్న రోజున కిందన ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కిందనున్న ఉన్న ఫౌండేషన్ బ్రీచ్ అయింది అనుకోండి ఏదైనా తేడా పాడ వచ్చింది అనుకోండి అసలు ఏమైపోతుందండి ఈ డౌన్ స్ట్రీమ్ లో ఉన్న రాజమండ్రి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఏమవుతాయండి ఆ మాత్రం సెన్స్ కనిపించట్లేదా అసలు ధౌళేశ్వరం బరాజ్ ఏదైనా తేడా వస్తే ఈ ధవళేశ్వరం బరాజ్ అనేది కనబడుతుందా ఆ బ్రిడ్జ్ అనేది కనబడుతుందా కమ్ రైల్వే బ్రిడ్జ్ అంటే మెయిన్ థంబ్ రూల్స్ ఫాలో కాకుండా ఆయన చేసిన కార్యక్రమం చూడండి తమ్ము రూల్స్ ఫాలో కాల అసలు ఎక్కడైనా కానీ ముందర నదిని డైవర్ట్ చేయాలి అంటే ఆ డైవర్ట్ అయ్యే ప్రాంతంలోంచి వాటర్ పంపియ్యాలి కదా అది కంప్లీట్ చేయకోకుండా కాఫర్ డ్యామ్లో కట్టుకోకుండా డైఫ్రమ్ వాళ్ళు ఎలా స్టార్ట్ చేస్తారని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇంత దారుణమైన యాక్టివిటీ అంటే ఎందుకు చేశాడు చంద్రబాబు నాయుడు గారు ఆయనకు కాదు కదా అంటే అక్కడ ఉన్న ఎక్స్పర్ట్స్ కానీ లేకపోతే ఇంజనీర్లు కానీ లేకపోతే వీళ్ళందరూ కూడా పీపీఏ కానీ ఆయన చెప్తారు ఏమండి ఫస్ట్ మీరు ఇట్లా చేయకూడదు ఫస్ట్ ఈ కాపర్ డ్యామ్ కంప్లీట్ కాకుండా ప్రొటెక్షన్ వాల్ కంప్లీట్ కాకుండా డైఫ్రామ్ వాల్ కట్టకూడదు అని చెప్తారు కానీ చంద్రబాబు నాయుడు గారు కారణం ఏంటి అంటే కాంక్రీట్ వర్క్లు ఎప్పుడైతే ప్రారంభిస్తారో కాంక్రీట్ వర్క్లు ఎప్పుడైతే ఎక్కువ చేస్తారో దానికి సంబంధించి కమిషన్ డబ్బులు ఎక్కువ వస్తాయి దానికి సంబంధించి బిల్లులు ఎక్కువ వస్తాయి దాని గురించి ఈయన ఆ డయాఫ్రం బాల్ వర్క్ ముందర పెట్టుకున్నాడు ఇంక ఇంతకన్నా దారుణం ఇంకేముంటదండి అసలు ఎక్స్పర్ట్స్ కమిటీ ఎందుకు వేసాము అసలు ఎందుకు వేయాల్సి వచ్చింది ఎక్స్పర్ట్స్ కమిటీ అంటే ఈయన చేసిన తప్పిదం వలన ఏదైతే డయప్రం బాల్ రీచ్ అవింది ఈసీఎఫ్ డ్యామ్ ప్రదేశంలో కవర్స్ పండి అదే రకంగా ఈయన కట్టిన కాఫర్ డ్యామ్ సుమారుగా ఇరవై మీటర్ల దగ్గర నుంచి నలభై మీటర్ల దాకా కిందన జెట్ గ్రౌండింగ్ జరగాలండి కాఫర్ డ్యామ్ కిందన వాల్ కట్టాలి ఆ కట్టిన దాని తర్వాత దానిపైన కాఫర్ డ్యామ్ కట్టాలి ఈయన ఇరవై మీటర్లు యథావిధిగా వేసుకుని వెళ్ళిపోయి కిందన జెట్ గ్రౌండింగ్ ఆ కాఫర్ డ్యామ్ కంప్లీట్ చేస్తాడు